ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి సచ్చరిత్ర నిత్య పారాయణ గ్రంథం తపోవనం మొదటి రోజు పారాయణం గురువారం. శాంతిశ్రీ జంధ్యాల వెంకటేశ్వర శాస్త్రి గారు రచించినటువంటిది. ప్రస్తావన. శ్రీ పుట్టపర్తి నిలయుడు కాపాడును నిన్ను నిప్పుడు కరుణాకరుడే, చేపట్టి నిన్ను బ్రోచును, ఏ పట్టున విడువకుండా ఏలును నిన్ను అని స్వామి మనకి అభయప్రదానం చేశారు. ప్రస్తావన. జగము సాయిమయము, ఈ యుగము సాయి యుగము. శ్రీ సత్యసాయి బాబా సాక్షాత్తు అవతార పురుషుడు. ఆ ప్రేమమూర్తి మహిమ క్రమముగా పుట్టపర్తి నుంచి బయలుదేరి ధర్మవరము చేరి అచట నుంచి అనంతపురము మీదుగా విస్తరించింది. కొండలు, కోనలు, నదులు, సముద్రములు దాటి మహానగరములతో సహా విశ్వమంతటా విస్తరించింది. ఫలితంగా కొండల చాటునున్న చిన్నారి పుట్టపర్తి ఇప్పుడు సకల శోభలతో దివ్యక్షేత్రంగా మారిపోయింది. యోగభూమి అయిన భారతదేశము నుండి Sri Lanka, Africa, Australia, America, Greek, New Zealand, Iceland, Russia, France, Japan, Switzerland, Iran, చైనాలలో సహితము సూర్య భగవానుని కిరణాల వలె సత్యసాయిబాబా వారి దివ్య శక్తి తరంగాలు ప్రసారమవుతున్నాయి. ఎక్కడి నుంచి పిలిచినా, ఏ పేరుతో తలచినా, పిలవలేక ఆర్తితో అలమటించినా అక్కడ సాయి భగవానుని అమృత స్పర్శ అనుభవంలోకి వస్తుంది. అందువల్ల మానవులంతా చిన్నపిల్లలు తల్లిని చేరినట్లు ఆ జగన్మాతను దర్శించుకొనటం కోసం తహతహలాడిపోతూ పుట్టపర్తికి తరలి వస్తున్నారు. బాబా పరబ్రహ్మ స్వరూపము తన సన్నిధికి చేరిన పుణ్యాత్ములకు కొందరికి రామభద్రుడిగా, కొందరికి శ్యామసుందరుడుగా, కొందరికి మహావిష్ణువుగా, కొందరికి గణపతిగా, కొందరికి సుబ్రహ్మణ్య స్వామిగా, కొందరికి పరమశివుడిగా, కొందరికి దుర్గాభవానిగా, కొందరికి షిరిడీ సాయి ప్రభువుగా, కొందరికి దత్తాత్రేయుడిగా, కొందరికి బుద్ధ భగవానుడిగా, కొందరికి యేసుక్రీస్తుగా దర్శనం ప్రసాదించి అనుభూతి కలిగించి బాబా తాను సర్వదేవతాతీత స్వరూపుడునని నిరూపణ చేస్తున్నారు. సృష్టి స్థితి లయములు బాబా ఆధీనములో ఉన్నాయనే విషయము బాబా భక్తులకందరికీ తెలిసినదే. ఒకనాడు ఒక భక్తునితో బాబా భ వర్ణము సృష్టిని, గ వర్ణము రక్షణమును, వ వర్ణము లయమును సూచిస్తాయి.
ఈ మూడు శక్తులు కలిగినవాడు భగవానుడు. ఇదే నా రహస్యము అన్నారు. అనంత శక్తి సంపన్నుడు, విశ్వవ్యాపకుడు అయిన భగవానుడు మాయామానుస రూపం ధరించి సత్యసాయిగా మన మధ్య అవతరించారు. భక్తి, కర్మ, జ్ఞాన మార్గాలలో ప్రవేశిస్తే తప్ప మనం స్వామి భగవత్తత్వాన్ని గ్రహించలేము. ఆ దివ్య పదంలో సామాన్య మానవులు పయనించేందుకే స్వామి తన తత్వాన్ని స్వయంగా అప్పుడప్పుడు ప్రకటిస్తూనే ఉన్నారు. ఒకసారి భగవాన్ బాబా, నా కోసము కాదు, మీకోసము నేను మీ వలే మాట్లాడుతున్నాను, తిరుగుతున్నాను, భుజిస్తున్నాను, మీకు అర్థమయ్యే రీతిగా ప్రవర్తిస్తున్నాను. మీలో ఉండి మీలో ఒకడినై మీ విశ్వాసాన్ని, ప్రేమను, విధేయతను చొరగుని మిమ్మల్ని దైవత్వం వైపు మరలిస్తున్నాను. మీలో ఆధ్యాత్మిక జిజ్ఞాస కలిగించటమే నా ఆశయం. మీ నిజతత్వాన్ని తెలుసుకుని తద్వారా ఈ పరమ సత్యాన్ని గుర్తించండి. ఈ చరాచర సృష్టికంతటికీ నేనే అంతర్వాహినిని, అన్నింటినీ ప్రేరేపించే శక్తిని నేనే, నేనే జ్ఞానిని, జ్ఞానమును, జ్ఞేయమును అన్నారు స్వామి. బాబా ప్రేమతో మానవాళినంతటినీ దివ్య మార్గములో నడపటము కోసం అవతరించారు. అందుకోసం ఎంతో శ్రమిస్తున్నారు, ఎంతో సహనం చూపుతున్నారు, ఎంతో కరుణ కురిపిస్తున్నారు. స్వామి ఒకసారి ఏ అవతారము ఈ విధముగా చేయలేదు. గ్రామసీమలలోని ప్రజల మధ్యకు వెళ్ళటం, నిద్రావస్థలో ఉన్నవారిని మేల్కొల్పటం, స్తబ్దులైన వారిని ఉత్తేజపరచటం, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవటం, లక్షలాది మందికి అనుగ్రహం ప్రసాదించటం, సత్య ధర్మ శాంతి ప్రేమ పదములలో నడిపించటం ముందెన్నడూ జరగలేదు. నేను సముద్రమును, మీరు నదులు, అలలు, మీరే నేను. మీరు గమ్యము చేరినప్పుడు ఈ సత్యాన్ని గ్రహించగలరు అని ప్రకటించారు. ఎన్నాళ్ళు ఈ బురదలో ఉంటారు? రెక్కలు సంపాదించుకుని ఎగిరిపోండి అంటారు బాబా. ఒక రెక్క నామస్మరణము, ఒక రెక్క దీనజన సేవ. ఈ రెండింటితో ఎటువంటి గాఢమైన ప్రారబ్ధాన్నైనా సరే తొలగించుకొని నిర్మలమైన, నిష్కల్మషమైన, నిరంజనమైన నిత్యస్థితిని మానవుడు చేరుకొనగలడని బాబా అభయప్రదానం చేస్తున్నారు. మీ అందరి కష్ట సుఖములు నాకు తెలుసు. కారణము నేను అందరిలోనూ ఉండటమే. ఈ సాయి అనే కరెంటు ప్రతి వ్యక్తి అనే బల్బులోని ప్రవహిస్తుంది.
ప్రతి హృదయంలోనూ నేను ప్రకాశిస్తున్నాను. మీ అందరి హృదయాలలో ఉన్న చైతన్య శక్తిని నేనే అని సత్యసాయినాథుడు బొంబాయిలోని వల్లభభాయ్ స్టేడియంలో లక్షలాది మంది భక్తుల ఎదుట ప్రకటించారు. నమ్మిన వారికి నమ్మినట్లుగా బాబా ఇంట వెంట జంట కంట ఉండి కాపాడుతున్నారు. ఇది సత్యసాయి భగవానుని సచ్చరిత్ర. ఇది సత్యసాయి భగవానుని దివ్య చరిత్ర. ఇది సత్యసాయి భగవానుని అనంత మహిమకు అద్దం పట్టే పారమార్థిక గ్రంథము. దీనిని భక్తజనులు భక్తితో పారాయణ చేసి ఆ సాయినాథుని ప్రేమను సంపాదింతురుగాక. ఈ పుణ్య గ్రంథ రచనకు సంకల్పం కలిగించింది శ్రీ సత్యసాయి భగవానుడే, రచింపజేసింది శ్రీ సత్యసాయి భగవానుడే, రచించింది శ్రీ సత్యసాయి భగవానుడే అంటారు రచయిత శాంతిశ్రీ జంధ్యాల వెంకటేశ్వర శాస్త్రి గారు. ఓం శ్రీ సాయిరామ్.